నమస్తే, AP spot news కి స్వాగతం. నేను మీ సుమలత. ముందుగా Ayodhya రామునికి మా AP spot news యాజమాన్యం తరపున జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Ayodhya లో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన బాలరాముని మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నామస్మరణతో మారుమ్రోగుతుంది. దీంతో విజయనగరం జిల్లా రాజాం పరిసర ప్రాంతాల్లో రామాలయాలు కిటకిటలాడుతున్నాయి. అలాగే రాజాంలో ఉన్న రామ భక్తులు ప్రతి రామాలయాలు సందర్శించే విధంగా పురవీధుల్లో శోభయాత్రను నిర్వహించి పోలిపల్లి అమ్మవారు ఆలయ సమీపంలో ఉన్న శ్రీ కోదండ రామాలయం చేరుకొని వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేశారు. ఈ శ్రీరాముని ఊరేగింపు శోభయాత్రలో మహిళలు, రామ భక్తులు, వివిధ వేషధారణలో చిన్నారులు, వేద పండితులు, సాయి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ శ్రీరామచంద్రుని
శ్రీరామ్ జై శ్రీరామ్. అమ్మ ఒక క్షణం ఆగాలి, దేవుడు వెనక్కున్నాడు, దయచేసి ఇక్కడే చెప్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ శోభాయాత్రలో భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ శోభాయాత్ర పోలిపల్లి అమ్మవారి కాలనీలో గల కోదండ రామాలయం వరకు వెళ్తుంది. దయచేసి
పదానాదం కోనయాతి పరాగతి యః పిబన్ సరితం రామచరితామృత.
బలి బలి రామ పంతపు రామాని బలిమికెదురు లేరు భయహర రామ బలి బలి రామ.
బలి బలి రామ, పంతపు రామని బలిమికెదురు లేరు భయహర రామ, బలిమికెదురు లేరు.
ఉల్లంఘ్య సింధో సలిలం సలీలం.